ఉపనిషత్ దర్శిని 47A ప్రశ్నోపనిషత్తు తర్వాయి భాగం మూడవ ప్రశ్న. ప్రాణం యొక్క మూల సూత్రాన్ని గురించి తెలియపరుస్తున్న ఈ భాగాన్ని కొంచెం సావకాశంగా చదివి అర్థం చేసుకోవాలి. అశ్వలాయని కొడుకు కౌశల్యుని ప్రశ్న: ఈ ప్రాణం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ దేహంలో ఎలా ప్రవేశిస్తుంది? తనను విభజించుకొని దేహంలో ఎలా ఉంటుంది? ఎందుకీ దేహాన్ని వదిలి వెడుతుంది? బయట వస్తువులను, అంతరంగంలోని ప్రపంచాన్ని ఎలా భరిస్తోంది? కబంధుడు సృష్టి యొక్క క్రమం గురించి ప్రశ్నించాడు. వైదర్భి శరీరానికి ఆధారమైన ప్రాణశక్తిని గురించి తెలుసుకున్నాడు. ఇప్పుడు కౌశల్యుడు ఆ మంగళకరమైన ప్రాణ పుట్టుకను గురించి కుత ఏష ప్రాణో జాయతే అంటూ తన సందేహాలన్నిటినీ పిప్పిలాదుని ముందు ఉంచాడు. ఓ కౌశల్యుడా, చాలా కఠినమైన ప్రశ్ననే అడిగావు. అయితే నీవు భగవంతుని గురించి తెలుసుకోవాలన్న అభిలాష ఎక్కువ కలవాడివి కనుక శ్రద్ధగా విను. ఆత్మన ఏష ప్రాణో జాయతే యథైషా పురుషే ఛాయ ఏ తస్మన్నే తదా తతం మనోకృతేన యాతిస్మిన్ శరీరే. ఆత్మేన ఏష ప్రాణో జాయతే. ఆత్మ నుంచి ప్రాణం అనేది పుడుతుంది. ప్రాణం ఏ విధంగా ఉంటుందట? యథైషా పురుషే ఛాయ ఏతస్మిన్నే తథాతతం. మనిషికి అతని నీడ ఏ విధంగా అయితే ఉంటుందో అలాగే ఆత్మను వెన్నంటి ప్రాణం నీడలా ఆత్మ కనుసన్నల్లో మెలుగుతూ ఉంటుంది. మరి ఈ శరీరంలోకి ఎలా వస్తుంది? మనోకృతేన యాతస్మిన్ శరీరే. మనస్సు చేసే చేష్టల వల్ల, అంటే మనస్సు ఎల్లప్పుడూ కనే కలలు, ఊహలు, కోరికలు అనుగుణంగా వచ్చే జన్మల శరీరాన్ని ఎంచుకొని ప్రవేశిస్తుంది అని చెప్తున్నాడు. మన కోరికలు, మన జ్ఞానం, అజ్ఞానం, మంచి లేదా చెడు ఆలోచనలు ఇవన్నీ మనసుకు చెందినవి. వీటన్నిటి సంఘటిత స్వరూపమే మనోప్రవృత్తి. మనసు యొక్క ప్రవృత్తికి అనుగుణమైన శరీరంలోకి ప్రాణం ప్రవేశిస్తుంది.
ఇంకా శరీరంలో తను తాను విభాగించుకొని ఎలా ఉంటుంది? యథా సామ్రాడే వాదికృతాన్ వినియుంక్తే. ఏ విధంగానైతే ఒక సామ్రాట్ అధికారాన్ని నియమించి ఈ ప్రాంతాన్ని మీరు పరిపాలించండి అని చెబుతాడో, అదేవిధంగా ప్రాణశక్తి పంచప్రాణాలను ఆయా భాగాల్ని పాలించమని విడివిడిగా నియమిస్తుంది. ముందుగా ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అని పంచప్రాణాలుగా విభజించింది. పంచప్రాణాలు ఎక్కడెక్కడ ఏ ఏ పనుల్లో నియమించబడ్డాయో చెప్పబడింది. మొదట విసర్జన జనేంద్రియాలలో అపానాన్ని నియమించింది. అంటే అపానం మలమూత్ర విసర్జన క్రియ నిర్వహిస్తుంది. తరువాత కన్ను, చెవి, ముక్కు, నోరు అనే ఇంద్రియాలలో ప్రాణం స్వయం తనేగా నివసిస్తుంది. ప్రాణం ముఖమండపంలోనే ఉంటుంది. శరీర మధ్య భాగంలో అంటే నాభిస్థానంలో సమాన ప్రాణాన్ని నియమిస్తుంది. శరీరం స్వీకరించే ఆహార సారాన్ని ఆ సమాన ప్రాణమే శరీరంలోని అన్ని భాగాలకు సమానంగా తీసుకుని వెళ్తుంది. ఉదరంలో చేరే ఆహారాన్ని జఠరాగ్ని సహాయంతో జీర్ణక్రియ నిర్వహణను సమానంగా పర్యవేక్షిస్తుంది. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః. సశేషం.